M NEWS కి స్వాగతం. కాజులూరు మండలం గొల్లపాలెం జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులకు ప్రభుత్వం అందించిన పాఠ్య పుస్తకాలు అలాగే కిడ్స్ ను సర్పంచ్ పోతురాజు ప్రసన్న, మౌనిక, నాయకులు చుండ్రు వీర్రాజు చౌదరి, డేగల సతీష్, గుబ్బల యేసురాజు తదితరులతో కలిసి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు పాల్గొన్న తోట కృష్ణ, అంగర శ్రీనివాస్, కోట తాతబ్బాయి, వడ్డీ శ్రీనివాస్, మండల యువత అధ్యక్షులు అత్తిలి వెంకటరమణ, స్కూలు విద్యా కమిటీ చైర్మన్ నాగబాబు, హెచ్ఎం సుశీలమణి ఉపాధ్యాయులతో విద్యార్థులకు కిట్స్ పంపిణీ చేశారు. అనంతరం చుండ్రు వీర్రాజు చౌదరి స్కూల్ ఉపాధ్యాయులకు శాలువాలు కప్పి వారిని సత్కరించారు.
ఎవరు ఎటువంటి సహకారం అందించినా సరే ప్రభుత్వం నుండి అది ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహకారం మాత్రమే, అది మీ ప్రథమ హక్కు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పిల్లలు కానీ లేదంటే ఆ పిల్లల్ని బడులకు పంపించేటటువంటి తల్లిదండ్రులు కానీ ముందుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అది మీ ప్రథమ హక్కు. ఒకటి ఎడ్యుకేషన్, రెండు హెల్త్, మూడు సెక్యూరిటీ. ఈ మూడు కూడా పిల్లలందరూ కూడా ఒకసారి అవగాహన చేసుకోవాలి. ఏంటంటే ఇది పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వాలు ఆయా ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కల్పించాల్సినటువంటి ప్రాథమిక హక్కులు మనకి. దీన్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకుని సద్వినియోగం చేసుకుని మీరందరూ కూడా ఏంటంటే రేపు పొద్దున్న ఎదిగి మళ్ళీ ఇదే సొసైటీని మీరు అందరూ కూడా తీర్చిదిద్దాల్సినటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మేము స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళం కానీ ప్రభుత్వాలు కానీ మీకు ఇచ్చినటువంటి మీకు ఏదో సహకారం అందిస్తున్నాం తప్ప మా సొంత జేబీలోంచి కానీ మా యొక్క దీని నుంచి కానీ ఎవరూ ఇవ్వట్లేదు. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ఎవరో ఏదో ఇస్తారో ఎవరో ఏదో చేస్తారు అనేటటువంటి ఆలోచన విధానం నుండి బయటకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విద్యా విధానం మీద మీరు తీసుకోవాల్సినటువంటి మీరు పొందాల్సినటువంటి హక్కుల మీద ఒక దృష్టి మళ్లించుకుని ప్రతి ఒక్కరు కూడా ఒక ఆత్మాభిమానంతో ఒక స్వశక్తితో ఎదగాలని ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి బాలలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నానండి.
అలాగే మన రాష్ట్రానికి దేశానికి కూడా మంచి పేరు తీసుకురావాలని నేను కూడా బీఈడి చదువుకున్నాను. అలాగే మీరందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళాలని కూడా మేము అందరూ కోరుకున్నాం. పెద్దల సహకారం, మా వంతు సహకారం, స్కూల్కి ఏం కావాల్సిన మేము అందరూ కూడా ముందుండి ఉంటామని కూడా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో కూడా ఈ స్కూల్లో నేను స్పోర్ట్స్కి కానీ చాలా వాటికి మేము సహాయం చేస్తాం అప్పట్లో యూత్ ఫౌండేషన్ ద్వారా కానీ, అలాగే ఇప్పుడు కూడా నారా లోకేష్ ఫౌండేషన్ ద్వారా కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. స్కూల్కి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా దాంట్లో నేను ముందుంటానని కూడా తెలియజేస్తున్నాను. పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు మీ తల్లిదండ్రులు మాట వింటూ, అలాగే మిడ్ డే మీల్స్ ఏదో బాగాలేదు అని చెప్తున్నారు తల్లిదండ్రులు అందరూ కూడా. ఏమైనా ఉంటే మీరు ఇంటి దగ్గర పేరెంట్స్తో పంపించి ఇబ్బందులు ఉంటే అక్కడ తెలియజేయాలి. తెలియజేస్తే దానికి మార్పులు చేసుకునే అవకాశాలు టీచర్లు కూడా ఇచ్చినట్టు అవుద్ది. ఉపాధ్యాయులు మన తల్లిదండ్రుల కంటే ఎక్కువగా గౌరవించాలి. మనం వారు చెప్పింది వింటేనే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా వినాలి, నేర్చుకోవాలి. బాగా విన్నది విన్నది మీరు కాన్సన్ట్రేషన్గా వింటే, ఇంటి దగ్గర గడిపేది తక్కువ, స్కూల్లో గడిపేది ఎక్కువ కాబట్టి మనకి తల్లిదండ్రుల కంటే గౌరవప్రదమైనది ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయుల ముందు గౌరవిస్తూ మీరు క్రమశిక్షణతో ఉంటే అందరూ కూడా మంచి భవిష్యత్తులో ఉంటారని కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ స్కూల్కి ఎటువంటి అవసరాలు వచ్చినా పెద్దలందరూ ఒక నిర్ణయం తీసుకుని మేము అందరూ కూడా ముందుంటామని కూడా తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.